హాయ్ అండి, కట్ వర్క్ బ్లౌజు కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి వేసుకున్న తర్వాత పైకి ఎత్తునట్టుగా వస్తుంది అని చాలామంది అంటారు. ఎందుకు అలా వస్తుందో అర్థం కావట్లేదు కదా. సో అది ఏంటంటే మనం కటింగ్లో అయితే కొంచెం చేంజ్ చేసుకోవాలి, అలాగే క్లాత్ని బట్టి కూడా ఉంటుందండి. క్లాత్ని బట్టి ఉంటుంది, కటింగ్లో కొన్ని చేంజెస్ అయితే చేసుకోవాలి. అది ఎలానో మీకు చెప్తాను ఈరోజు. ఇక్కడ మీకు ఏ సైజు బ్లౌజు, మీది ఏ సైజు బ్లౌజ్ అయితే ఆ సైజుకి మీరు ఈ విధంగా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసి పెట్టేసుకోండి. ఓకేనా? చిన్న సైజ్ బ్లౌజా, పెద్ద సైజ్ బ్లౌజా, ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే నార్మల్గా మనం ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత ఇక్కడ చూడండి, క్యాన్వాసు ఈ మన బ్యాక్ పార్ట్ ఒక పొడవు ఎంతైతే ఉందో దానికన్నా ఒక 2 ఇంచులు తక్కువ తీసుకోండి. అలాగే షోల్డర్ వెడల్పు ఎంతైతే ఉంటుందో అంత వెడల్పుతో 2 ఫోల్డింగ్ పైన క్యాన్వాస్ అయితే తీసుకోవాలి. తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని క్యాన్వాస్ పైన ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ మనము నెక్ రౌండ్ కోసం మార్కింగ్ వేసుకున్నాము, ఇక్కడ షోల్డర్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ని క్యాన్వాస్ పైన ఈ విధంగా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక మనము బ్లౌజ్కి ఏ విధంగా అయితే మనకి వెనకాల రౌండ్ కోసం మార్కింగ్ అయితే వేస్తామో అలానే ఇక్కడ కూడా మార్కింగ్ అనేది వేయాలన్నమాట. పైన చూడండి 2.5 2.25 ఉంది కదా, ఇక్కడ కూడా అంతే ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా మార్కింగ్ వేసుకోవాలి. అది కూడా కస్టమర్ అడిగితేనే వేయాలండి, లేదంటే పైన 2.5 కింద 2.5 పెట్టేసి ఈ విధంగా రౌండ్గా అయితే మార్కింగ్ అయితే వేసుకోండి. ఎందుకంటే కస్టమర్ అడగకుండా మనం పెట్టామంటే కొంచెం వెడల్పు ఎక్కువైపోయిందంటే వాళ్ళు ఒప్పుకోరనమాట. అందుకోసము మనకు వాళ్ళకి అడిగేసి మనమైతే పెట్టాలి. తర్వాత చూడండి, మనకి ఇక్కడ కట్ వర్క్ వస్తుంది కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచే, ఎక్కువ అయితే వేసుకోకండి. హాఫ్ ఇంచ్ వేసుకొని ఈ విధంగా రౌండ్గా అయితే మార్కింగ్ అయితే వేయండి. ఇక్కడ హాఫ్ ఇంచే వేసాను నేను, ఎందుకంటే ఈ క్లాత్ అనేది కొంచెం స్టిప్గా ఉంది కాబట్టి హాఫ్ ఇంచ్ వేసాను. లేదు అంటే మీరు ఒక పావించు మాత్రమే వేసుకోండి. పల్చటి క్లాత్ అయితే పావించే వేసుకోవాలి. మీకు ఇక్కడ మార్కింగ్ వేశాక మళ్ళీ చెప్తాను. ఇక్కడ చూడండి, ఇలా బాటిల్ కప్ అయితే తీసేసుకోండి. మీకు ఈ కట్స్ అనేవి కొంచెం పెద్దగా కావాలి అనుకుంటే కొంచెం పెద్ద కప్పే తీసేసుకోండి, లేదు కొంచెం చిన్న సైజు అయినా పర్లేదు అనుకుంటే కొంచెం చిన్న కప్పు అయితే బాటిల్ కప్ అయితే తీసుకోండి. ఇలా మీరు మార్కింగ్ అయితే వేసుకోవాలి. స్టార్టింగ్లో కప్పులో సగానికే వచ్చినట్టుగా మార్కింగ్ వేయాలండి, ఎందుకంటే మనకి రెండో వైపు ఫోల్డింగ్ ఉంది కదా, అటువైపు కూడా ఇంకో సగం అనేది వస్తుంది. చూడండి, ఇక్కడ నేను ఆ లైన్ని టచ్ అవుతూ మార్కింగ్ వేస్తున్నాను. మళ్ళీ ఫస్ట్ లైన్కి కొంచెం యువతల వైపుకు కట్స్ వచ్చేలాగా వేస్తున్నాను, ఒక పాయింట్ అనేది యువతల వైపుకు వచ్చినట్టుగా వేస్తున్నాను అనమాట. ఇక్కడ వరకు ఇలా మార్కింగ్ వేసాం కదా, ఇక్కడ వచ్చేసి మనకి షోల్డర్ జాయింట్ వస్తుంది కదండి, దానికోసం ఏం చేయాలంటే ఇక్కడ చూడండి ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా మార్కింగ్ వేయండి కిందకి. ఓకేనా? ఇలా వేసాక మనకి మళ్ళీ ఈ కప్ను అనేది ఇలా కొంచెం క్రాస్గా పెట్టేసుకొని ఆ లైన్ని టచ్ చేసేసేయండి. చూడండి ఇలా అనమాట, ఎందుకంటే ఇక్కడ షోల్డర్ వస్తుంది కాబట్టి మనకి.
ఓకేనా? ఇక్కడ మీకు ఏం చెప్తున్నానంటే ఇక్కడ హాఫ్ ఇంచు పెడితే మీకు లేచినట్టుగా వస్తుంది అంటే మీరు పావు ఇంచు మాత్రమే మార్జిన్ అయితే పెట్టుకొని కట్ చేయండి. ఇలా మీరు కట్స్ కట్ చేసినప్పుడు కూడా ఇలా కటింగ్ చేసినప్పుడు ఈ చివరి దాకా మీరు కట్ చేయకూడదండి. ఇక్కడ ఒక 2-3 పాయింట్లు వదిలేసుకొని కట్ చేయాలి. ఓకేనా? మళ్ళీ ఇలా కట్ చేసినప్పుడు ఇక్కడ నుంచి అలాగే చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. అర్థమైంది కదా? మీకు కట్ వర్క్ కోసం ఒక బ్లౌజ్ వచ్చింది, కట్ చేయమని ఇచ్చారు కస్టమర్ అంటే మీరు ఏం చేయాలంటే ఆ బ్లౌజ్ వచ్చేసి కొంచెం స్టిప్గా ఉందా అంటే రా సిల్క్ అలాంటివి అయితే స్టిప్గా ఉంటాయండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఈ క్లాత్ కూడా కొంచెం పట్టు క్లాత్ లాగా ఉంది, ఇది కూడా కొంచెం స్టిప్గానే ఉంది. దానికంటే కొంచెం పల్చగా ఉండే క్లాత్లు కూడా ఉంటాయి బ్లౌజ్ పీసులు, అవి చూసుకొని మీరు కటింగ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ కట్స్ అనేవి నేను కటింగ్ చేస్తున్నాను, మీరు బాగా చూడండి. ఇలా కట్ చేసినప్పుడు నేను ఈ కట్ వర్క్ కోసము మార్కింగ్ అయితే వేశాను కదండి. అది వచ్చేసి ఈ హాఫ్ ఇంచు మార్జిన్ అయితే వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్కి టచ్ అవుతూ మార్కింగ్ అయితే వేసాము కట్ వర్క్ కోసము. కానీ నేను కట్ చేసినప్పుడు ఒక 2-3 పాయింట్లు తక్కువలోనే కట్ చేస్తున్నాను, మొత్తానికే కట్ చేయకుండా అనమాట. మీకు బాగా కనిపిస్తుంది కదా. ఇలా మీరు తగ్గించే కట్ చేసుకోవాలి. మీరు ఎక్కువ కట్స్ అనేవి ఒక హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ తీసుకున్నారు అంటే ఇలా పైకి లేచినట్టుగా ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఓకేనా? ఈ చివరి దాకా కట్ చేయకుండా ఒక 2 పాయింట్లు విడిచిపెట్టేసి కట్ చేయండి. మీరు స్టిచ్చింగ్ చేసినప్పుడు కూడా చాలా నీట్గా వస్తాయి అన్నమాట. సో ఇలా అయితే కట్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, మీకు పాయింట్లు కూడా చూపిస్తున్నాను. ఇలా అనమాట, మొత్తానికే కట్ చేయలేదు నేను. తర్వాత మనం ఈ 1 ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకున్నాం కదా, ఇది కూడా ఈ విధంగా రౌండ్గా కట్ చేసేసుకోండి. తర్వాత ఈ క్యాన్వాస్ వచ్చేసి మనకి డైరెక్ట్గా బ్లౌజ్ కటింగ్ చేసాం కదండి బ్యాక్ పార్ట్, దానిపైన పెట్టి మనము ఐరన్ అయితే చేసుకోవాలి. ఓకేనా? నేను ఇందాక చెప్పినట్టుగా మీకు పల్చటి క్లాత్ అనుకోండి, మీరు సపరేట్గా ఇంకొక లైనింగ్ పైన కట్ చేసి మళ్ళీ దీన్ని అటాచ్ చేసుకొని కుట్టుకొని ఇలాగా పల్చగా క్లాత్ లేదు అనుకుంటే ఈ విధంగా చేసుకోవచ్చు. పల్చటి క్లాత్ అయితే 2 పాయింట్లు అయితే గుర్తుపెట్టుకోండి. పల్చటి క్లాత్ అయితే మీరు ఒక పావించు మార్జిన్తో ఈ కట్స్ అనేవి కట్ చేసుకోండి. అలాగే ఈ లైనింగ్ కాకుండా సపరేట్గా ఇంకొక లైనింగ్ పీస్ పైన మీరు ఐరన్ చేసుకొని ఇలా కుట్టుకోవాలి. అది ఎలా కుట్టాలని కూడా రీసెంట్గా నేను ఒక వీడియో అయితే పెట్టానండి, మన ఛానల్లో ఉంది. బోట్ నెక్ బ్లౌజు కట్ వర్క్తోనే కుట్టున్నాను, అది చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడైతే ఐరన్ చేసేసాం కదా, ఇప్పుడు మిషన్ పైన ఎలా కుట్టాలో చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే మనము కుట్టేశాక తడుపుతాం కదండి బ్లౌజులు. తడిపినప్పుడు ఇవన్నీ పైకి లేసుకోకుండా ఉండాలి అంటే ఈ క్యాన్వాస్ పైకి లేవకుండా ఉండాలి అంటే ఇలా పైన ఒక స్టిచ్ అయితే వేసేసేయండి.
ఇలా వేసిన తర్వాత మనమైతే మెయిన్ క్లాత్ తీసేసుకొని దీనికి అటాచ్ చేసుకోవాలి. ఓకేనా? ఈ మెయిన్ క్లాత్ కూడా మనకి రైట్ సైడ్ రాంగ్ సైడ్ చూసేసుకొని రైట్ సైడ్ అనేది పైకి ఉండాలి, రాంగ్ సైడ్ కింద వైపుకు ఉండాలి. ఓకేనా? తర్వాత ఈ ఐరన్ చేసుకున్నాం కదా మనము, ఈ క్యాన్వాస్ పెట్టింది ఇలా పైకి వేసేసుకొని ఇలా పిన్స్ పెట్టుకోండి ఎటు కదలకుండా. తర్వాత మధ్యలో ఒక కుట్టు అయితే వేసుకోండి, ఎందుకంటే మనము ఈ కట్స్ కుట్టినప్పుడు ఎటు కదలదనమాట. ఓకేనా? మధ్యలో స్టిచ్ వేసాము, అలాగే ఇటువైపున అటువైపున పిన్స్ పెట్టుకున్నాము. ఇక్కడ చూడండి, ఈ క్యాన్వాస్కి పక్క నుంచే మనమైతే కుట్టు అనేది రావాలి, ఎక్కువ గ్యాప్ అయితే ఇవ్వకూడదండి. క్యాన్వాస్ మనం ఏ షేప్లో అయితే కట్ చేసామో అదే షేప్లో ఈ విధంగా కుట్టాలన్నమాట. అయితే ఇక్కడ ఒకటి విషయం చెప్తానండి మీకు, చిన్న చిన్న టైలర్స్కే ఇలా అంటే అనుకుంటారనమాట, మేము సరిగ్గా కుట్టట్లేదేమో అందుకే ఈ కట్స్ అనేవి పైకి లేచినట్టుగా ఉంది, పెద్ద పెద్ద టైలర్స్కి అయితే ఉండదేమో అనుకుంటారు. అలా ఏం లేదండి, ఎవరికైనా సరే ఇప్పుడు ఇందాక నేను చెప్పాను కదా, కటింగ్లో స్టిచ్చింగ్లో చిన్న చిన్న మార్పులు అనేవి చేసుకోవాలి. అలాగే క్లాత్ని బట్టి కూడా మనం మార్కింగ్ వేసి కట్ చేయడము ఉంటుంది. నేనైతే రీసెంట్గా ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ అయితే చూశానండి. ఆవిడ అంటే చాలా పెద్ద పెద్ద బొటిక్లో కుట్టుకున్నట్టుగా ఉన్నారు, ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. ఆవిడ డ్యాన్స్ వేస్తుందనమాట. డ్యాన్స్ వేసినప్పుడు ఇలా కట్ వర్క్తోనే కుట్టున్నారు బ్లౌజు. అదైతే పూర్తిగా ఇలా వెనకాలకి తిరిగిపోతుంది. అది ఏమి చిన్న టైలర్ కాదండి, మామూలుగా మనలాగా ఇంటికాడ కుట్టే వాళ్ళేం కాదు, పెద్ద పెద్ద టైలర్లు కుట్టినవే. కానీ ఎందుకు తిరుగుతుంది అంటే అది అంతేనండి, ఎవరికైనా సరే అలా తిరుగుతూనే ఉంటుంది. ఈ కట్స్ ఎక్కువ పెట్టుకోవడం వల్లనే తిరుగుతుందని నాకైతే అర్థమైంది. అయితే ఇప్పుడు మీకు ఈ బ్లౌజ్ కటింగ్ చేసి చూపిస్తున్నాను కదండి, ఇది కూడా అలానే వస్తుందేమో అనుకున్నాను, కానీ ఇది క్లాత్ అనేది స్టిప్గా ఉంది. అలాగే ఈ క్యాన్వాస్ కూడా కొంచెం స్టిప్గా క్యాన్వాస్ తీసుకొని మీరు కట్ చేసుకుంటే కూడా అలా రాదనమాట. అయితే ఈవిడికి నేను ముందే చెప్పాను, కొంచెం చిన్న చిన్న కట్స్ వచ్చేలాగా పెడతానమ్మంటే, లేదు నాకు కొంచెం పెద్దగా వచ్చినట్టే పెట్టండి అని ఆ అమ్మాయి అయితే చెప్పిందనమాట. అందుకని కొంచెం హాఫ్ ఇంచు మార్జిన్తో కట్ చేసి ఇది మీకు చూపించాను. కానీ ఇదేమి పైకి లేసినట్టుగా రాలేదండి, ఎందుకంటే క్లాత్ కొంచెం స్టిప్గా ఉంది. అలాగే క్యాన్వాస్ కూడా కొంచెం రెండు రకాలుగా ఉంటాయి, కొంచెం పల్చగా ఉండే క్యాన్వాస్ తీసుకుంటే అలానే లేస్తుంది. క్యాన్వాస్ కూడా మీరు సెలెక్షన్ అనేది కొంచెం మంచిదే చూసి చేసుకోవాలి. తర్వాత ఇంకో విషయం చెప్పాలండి, మనము కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఉంటుంది కదా, అవి వేసుకోవడానికి వెళ్తాము, లేదంటే మగ్గమైనా వేసుకోవడానికి వెళ్తాము. అప్పుడు కట్ వర్క్ పెడతారు వాళ్ళు. అక్కడ చూడండి కట్స్ అనేవి ఎక్కువ ఎక్కువ పెట్టారు అనమాట, చిన్న చిన్న కట్సే పెడతారు. అంటే ఎక్కువ ఇప్పుడు నేను చెప్పినట్టుగా హాఫ్ ఇంచు మార్జిన్తో ఇలా పెద్ద పెద్దవిగా పెట్టారనమాట, చిన్న చిన్నవి పెడతారు. ఎందుకంటే అవి తిరుక్కోకుండా ఉండాలని అలా పెడతారు. అది మీరు గమనించండి బాగా.
ఇక్కడ నేను మీకు ఏం చెప్తున్నానంటే కస్టమర్ చెప్పారు కదా అని పెద్ద పెద్ద పెట్టకుండా ఒక పావించు మార్జిన్తో కట్ చేసి చూడండి, మీకు పైకి లేచినట్టుగా అస్సలు ఉండదన్నమాట. ఇక్కడ నేను చూడండి ఈ కట్స్ పైన కుట్టు వేస్తున్నాను కదా, ఈ కుట్టు కూడా ఒక పాయింట్ లోపలికే కుట్టు అయితే వేస్తున్నాను. అంటే ఈ కట్ వర్క్ చివర కుట్టు అయితే వేసుకోకండి, కొంచెం లోపలికి వేయండి. ఇలా ప్రతిదీ కూడా మనం ఆలోచించి కట్ చేసి కుట్టాలండి. మనం నార్మల్గా ఏదో చూసామా, వీడియో చూసామా, కట్ చేసి కుట్టేసామా అనుకుంటే మాత్రం ఖచ్చితంగా పైకి లేస్తాయి అన్నమాట. ఓకేనా? మీరైతే నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా ఫాలో అవుతూ మీరు కట్ చేసి కుట్టండి, చాలా బాగా వస్తాయి. నేను ఇన్ని చెప్పాక కూడా మీకు కొంచెం డౌట్గా ఉంది అనుకుంటే మీరు ఏం చేస్తారంటే, లేదక్క మాకు మీరు చెప్పింది ఏమీ అర్థం కాలేదు, ఆ పావించు మార్జిన్తో కూడా ఏ విధంగా కుట్టు వెయ్యాలో అని ఒక వీడియో చేసి పెట్టండి అని మీరు కామెంట్ చేశారంటే నేను తప్పకుండా అదే వీడియోని కట్ చేసి కుట్టి నేను వేసుకొని కూడా మీకు చూపిస్తానండి. అయితే ఎక్కువ మంది కామెంట్ అయినా చేయాలి, లేదంటే లైక్లు అయినా రావాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి. అంటే మీకు ఈ డౌట్ క్లియర్ అవ్వాలి అనుకునే వాళ్ళు లైక్ చేయండి, అదే అలాగే కామెంట్ చేయండి. అలా ఎక్కువ మంది కామెంట్ చేసినా లైక్ చేసినా నేను ఖచ్చితంగా ఈ పావించి మార్జిన్తో ఎలా కట్ చేసుకుంటే పైకి లేవకుండా ఉంటుందని మీకు నేను వేసుకొని చూపిస్తాను, కట్ చేసి వేసుకొని చూపిస్తాను. అప్పుడు మీకు ఈ డౌట్ అనేది క్లియర్ అవుతుంది. లేదు ఈ వీడియో చూశారు, నేను ఇప్పుడు చెప్పిన పాయింట్స్ మీకు అర్థమైంది అనుకుంటే మీరు సేమ్ అదేలాగా కంటిన్యూ అయితే చేయొచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా అయితే కట్ వర్క్ అనేది ఈ విధంగా మనమైతే రెడీ చేసుకోవచ్చు. ఓకేనండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.